ఇవి రాజకీయాలలో ఎవరినైనా కలిసొచ్చు. ఈరోజు మనమ్మడి ఉంటే వాడు రేపు ఉంటాడని కూడా ఎవరని చెప్పలేము. ఇది రాజకీయాల్లో సర్వసామాన్యం. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరిని మార్చినారు, ఎవరు మార్చలేదు అనేది మీరు ఇప్పుడు మొత్తం పేపరు రాయడానికి జరిగేదానికి కొద్దిగా ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళు ఏమన్నా సరిగ్గా చూసుకోలేక తిరగలేకపోతున్నారు ఉద్దేశంతో మారుస్తున్నారని కూడా అనుకోవచ్చు కదా. మీరు అంతసేపు వాళ్ళకి ఎందుకే టికెట్లు ఇవ్వదు, ఎందుకు మారుస్తున్నారని ఎందుకు అనుకుంటారు? మా ముఖ్యమంత్రి ఏం చెప్పలేదు ఎక్కడ కూడా. ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు సాట వాళ్ళకు మీకు లేలే మళ్ళీ మీకు ఏదో ఒకటి చూస్తానని చెప్తున్నారు తప్ప ఇంకేం మారుస్తానని ఎక్కడ చెప్పలేదే. అంటే పేపర్లో రాసింది ప్రతి ఒక్కటి. మీరు ఇప్పుడు మామూలుగా ఒక సామెత మాదిరి ఉంది, ఈ ఏదో ఒకటి పదిసార్లు చెప్తే ఇటు దొంగ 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 అంటే వీళ్ళు అనే పరిస్థితిలో ఉంటే మాట్లాడితే ఏం చేయలేముగా. దాని గురించి మనం ఈ మీడియాలో వచ్చే దాని గురించి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. చూస్తాం, దేవుడు ఏ విధంగా ఉంటే అట్లా జరుగుతుంది అంతే తప్ప దానికోసం ఏదో వస్తుంది ఏదో పోతుంది అనేది కూడా ఆలోచన లేదు. కానీ మాకు ఒకటే ధైర్యం ఉంది, ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం మా సంక్షేమ పథకాలు ఏ పార్టీ కానీ ఏ నాయకుడు ప్రవేశపెట్టని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు. అదే ధైర్యం మాకుంది. ఇంక మేము దాన్ని ఏ దాని గురించి పెద్దగా ఆలోచన చేసే పరిస్థితిలో మేము లేము. చూస్తాం ప్రజలు ఎవరి మీద ఎట్లా ఉంటారు అనేది. ఇంకేం ఒక మూడు నెలలు ఓపిక కొట్టి అయిపోతుంది కదా, ఇంకేముంది చెప్పు. ఎవరు ముఖ్యమంత్రి అవుతారు ఎవరు కాదని తెలిసిపోతుంది కదా.